లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా కలర్ ఫ్రేమ్స్ మూవీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
Power star Pawan Kalyan O G, Ustaad Bhagat Singh, Harihara Veeramallu సినిమాలు చేస్తున్న విషయం తెలిసిందే. అయితే పొలిటికల్గా బిజీగా ఉండటంతో సినిమాలకు బ్రేక్ ఇవ్వడం జరిగింది. అయితే మళ్ళీ పవన్ ఎప్పుడు షూటింగ్ స్టార్ట్ చేస్తారో క్లారిటీ లేదు. కానీ O G movie release date fix అయింది అంటూ ఓ వార్త ప్రచారంలోకి వచ్చింది. మ్యాటర్ ఏంటంటే సుజిత్ డైరెక్షన్లో OG movie రూపొందుతోంది. ఈ సినిమా ఇప్పటి వరకు యాభై శాతంకు పైగా షూటింగ్ కంప్లీట్ అయింది. ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ పవన్ లేని సీన్స్ చిత్రీకరిస్తున్నారు. అయితే ఈ సినిమాను సెప్టెంబర్ ఇరవై ఏడున రిలీజ్ చేయడానికి డేట్ ఫిక్స్ చేశారని తెలిసింది. లాంగ్ వీకెండ్ వస్తుందని ఈ డేట్ లాక్ చేశారని ఇండస్ట్రీలో గట్టిగా వినిపిస్తోంది. ఏపీలో సమ్మర్లో ఎన్నికలు జరుగుతాయి. ఆ తర్వాత పవర్ స్టార్ మళ్లీ షూటింగ్ స్టార్ట్ చేస్తారు. OG, ఉస్తాద్ భగత్ సింగ్, వీరమల్లు ఈ మూడు సినిమాల్లో ముందుగా OG కంప్లీట్ చేస్తారని, ఆ తర్వాత ఉస్తాద్ భగత్ సింగ్ పూర్తి చేస్తారని తెలిసింది. ఈ రెండు సినిమాలు పూర్తయిన తర్వాత పీరియాడిక్ ఫిలిం అయిన వీరమల్లు కంప్లీట్ చేయాలి అనేది ప్లాన్. ఈ మూడు సినిమాలతో పాటు మరో సినిమా గురించి కూడా కథా చర్చలు జరుగుతున్నాయని తెలిసింది. ఈ చిత్రాన్ని జీ సంస్థ నిర్మించేందుకు ప్లాన్ చేస్తోంది. మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ ఈ చిత్రానికి దర్శకత్వం వహించే ఛాన్స్ ఉందని ఇండస్ట్రీ ఇన్సైడ్ న్యూస్. అయితే OG సెప్టెంబర్లో వస్తే ఈ సినిమా కంటే ముందుగా ఉస్తాద్ భగత్ సింగ్ రావచ్చేమో, కానీ వీరమల్లు మాత్రం ఇప్పట్లో వచ్చే ఛాన్సే లేదు. దీన్ని బట్టి వీరమల్లు థియేటర్లోకి రావాలంటే నెక్స్ట్ ఇయర్ వరకు ఆగాల్సిందే.